నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం అరణ్యపర్వంలో భాగంగా మరికొన్ని యక్ష ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, పరస్పర విరుద్ధము, నిత్య విరుద్ధము అయిన ధర్మము, అర్థము, కామము ఈ మూడు ఎక్కడ కలుస్తాయి? దానికి జవాబు భార్యలు. ఇంకొక ప్రశ్న, ఎవడు తరగని నరకం అనుభవిస్తాడు? దానికి జవాబు ఆశపెట్టి దానమివ్వని వాడు, వేదాలు, దేవతలు, ధర్మశాస్త్రాలు, పితృదేవతలు, బ్రాహ్మణులను ద్వేషించిన వాడు తరగని నరకం అనుభవిస్తాడు. ఇంకొక ప్రశ్న, కులమా, ప్రవర్తన, వేదాలు చదవడమా, శాస్త్ర విజ్ఞానమా, ఏది బ్రాహ్మణత్వం వహిస్తుంది? దానికి జవాబు కులం కాదు, వేదాలు చదవడం కాదు, శాస్త్ర విజ్ఞానము కూడా కాదు, మంచి ప్రవర్తనే బ్రాహ్మణత్వం వహిస్తుంది. నాలుగు వేదాలు చదివినా మంచి ప్రవర్తన లేని బ్రాహ్మణుడు నీచుడే అవుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.